అందమైన కాంతి ప్రపంచంలోకి వెళ్దాం పదండి. ఎప్పుడు మన పిల్లల్ని పార్కులకి, సినిమాలకైనా ఇలా ఒకసారి గ్లో గార్డెన్కి తీసుకెళ్దాం పదండి. రాజమండ్రిలో ఉందండి ఇది. మీరు రాజమండ్రి వెళ్ళకుండానే గ్లో గార్డెన్ అంతా మీ కళ్ళ కట్టినట్టు చూపించేస్తాను పదండి. కావాలి పెద్దవాళ్ళకి 30 రూపాయలు, చిన్న వాళ్ళకి 20 రూపాయలు. సాయంత్రం 6 నుంచి రాత్రి 10 వరకు ఉంటుందండి. లోపలికి ఎంటర్ అయితే ఇలా ఉంటుంది. మొత్తం గ్లో గార్డెన్ అంతా ఏమేమి ఉంటాయని కళ్ళ కట్టినట్టు చూపిస్తాను పదండి. ఈ గ్లో గార్డెన్ అంతా చూసాక ఒకటైతే అనిపిస్తుందండి, ఎంత కష్టపడ్డారో కదా అనిపిస్తుంది. ఇంకా పిల్లలు ఆడుకోవడానికి చూడండి, వాటి మీద వీళ్ళు జంప్ చేస్తుంటే మంచి మ్యూజిక్ అయితే వస్తుందండి. ఇది కూడా అంతేనండి. మ్యూజిక్ వస్తుంది, ప్లస్ డ్రమ్స్, ప్లస్ మనకి ఎన్నో డిఫరెంట్ యానిమల్స్ అయితే ఉన్నాయండి. Peacock, elephant, squirrel, giraffe, big big roses ఉన్నాయి, స్మాల్ స్మాల్ రోజెస్ గార్డెన్ లా ఉంది. ప్లస్ అదేంటంటే పంట పొలం అంటారు కదా, వరి పొలం, అది కూడా ఉందండి. ఎంత చూడండి ఎంత బాగున్నాయో. కొబ్బరి చెట్లు, కూర్చోడానికి కూర్చునే చైర్స్ కూడా గ్లో లైట్స్ తోనేనండి. చూడండి రోజ్ గార్డెన్ అనమాట, చాలా అందంగా పెట్టారు. ఇదే అన్నానండి వరి పొలం అనమాట. మొత్తం ఎంత బాగా పెట్టారు చూడండి. మధ్యలో జీబ్రా కూడా పెట్టారు. అన్న మనం మామూలుగా పెళ్లిలో మామూలు లైటింగ్ చూస్తేనే చాలా ఎంజాయ్గా ఫీల్ అవుతాం కదా, సర్ప్రైజ్ గా ఎంత బాగా పెట్టారు లైటింగ్ అన్నట్టు. ఇక్కడ మొత్తం గ్లో గార్డెన్ మొత్తం అన్ని లైటింగ్స్ తోనే నింపేశారు. ఎంత బాగా చేశారో, కంటికి మాత్రం కన్నుల విందు అంటారు కదా, అలా అనిపించింది అనమాట. పండు వెన్నెల్లో చల్లని సాయంత్రం చల్ల గాలేస్తుంటే ఇన్ని కాంతుల విద్యుత్ కాంతుల మధ్యలో మనం ఎంతో ఆనందంగా విహరించవచ్చు. గ్లో గార్డెన్ వెళ్ళి చూడండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.